ఈరోజు మనము కరోనా మహమ్మారి గురించి మన తోటి ఉద్యోగులు, తోటి డాక్టర్స్, స్టూడెంట్స్ చాలామంది దాన్ని ఇప్పుడు కరోనా బారిన పడ్డారు. వారిని స్మరించుకుంటూ వారికి స్మృత్యాంజలి అర్పించడానికి ఇక్కడ మనం సమావేశమయ్యాము. చాలామంది వృత్తి ధర్మంగా చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ వృత్తి ధర్మంగా చేసుకుంటూ కరోనాకు కరోనా కోరల్లో చిక్కి చాలా బాధపడ్డారు. కొంతమంది చనిపోయారు. చాలామంది తట్టుకొని మళ్ళా మామూలు జీవితం గడపగలిగారు. వాళ్ళకే ప్రాబ్లం వచ్చింది, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు బాధపడ్డారు. అట్లా ఎంతోమంది త్యాగం చేశారు. వాళ్ళ కర్తవ్య నిర్వహణలో ఉండి కరోనా బారిపడి వాళ్ళందరినీ మనం ఈరోజు స్మరించుకోవాలి. అది మన కర్తవ్యము. ఇట్లా మనమందరము ఒకటిగా ఉండి సంఘటితంగా మనం అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎదుర్కొన్నాము. ఇంకా కూడా మనం అలాగే ఉండి చేయాలని కోరుకుంటున్నాము.
మనము ఈరోజు ఈ సమావేశమైనది ఏమనగా, మనం ఈ కరోనా టూ ఇయర్స్ నుండి మనం కరోనా బారిన పడి మన వైద్య రంగంలో మే ముఖ్యంగా చాలా సేవలు అందించి ప్రజలకు వారు ప్రాణాలకు సైతము లెక్క లెక్క చేయకుండా సేవలు అందించి వారి జీవితాలు కూడా మనం ఇది అయినారు. కొంతమంది వారి గురించి మనము స్మృత్యాంజలి ఘటిస్తూ ప్రాణాలు కోల్పోయిన వారికి ఈరోజు మనం స్మృత్యాంజలి ఘటిస్తూ ఘటిస్తూ వారిని గుర్తు చేసుకుంటున్నాము. మనం పాటించవలసిందిగా.
సో వారిని గుర్తు తెచ్చుకుంటూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.